హాయ్ అండి, ఈ వీడియోలో మనం పచ్చి nethala fry చేసుకోవడం ఎలా చేసుకోవాలన్నా చూపిస్తున్నాను. ఈ పచ్చి nethala చాలా బాగుంటుంది. కారం, ఉప్పు, ధనియాల పొడి హాఫ్ స్పూను, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఓ స్పూను సగం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ హాఫ్ స్పూను వేస్తున్నానండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టునండి వీటికి కావాల్సినవి. పసుపు కొంచెం, కారం, సాల్టు టేస్ట్కి తగ్గట్టును. ఇవన్నీ మొత్తం కలుపుకొని ఒక అరగంట నాననివ్వాలండి. ఈ మసాలా అంతా ఈ నెత్తళ్ళకి పడుతుంది. ఒక అరగంట మూత పెట్టి ఉంచుకోవాలా. ఇప్పుడు ఆ అరగంట తర్వాత మళ్ళీ మూత తీసుకుంటే ఇలాగా రెడీ అయి ఉంటాయండి. ఈసారి మళ్ళీ కలిపి ఫ్రై చేసుకోవడమేనండి. ఎంతో గుమగుమలాడే కరకరలాడుతుందండి పచ్చి nethala fry. Oil కూడా ఎక్కువ వేసుకుంటలేదండి. చూడండి, ఈ విధంగా వేపుకోండి, మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు కళాయి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ మూడు డొక్కులు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి లైన్గా పేర్చుకోవాలండి నెత్తళ్ళు. ఈ పచ్చి నెత్తళ్ళు తల్ల తీయలేదండి, పొట్టలో తోక తీసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాయండి. నెత్తళ్ళు తల్లతోటి వండుకుంటేనే మనకి కర్రీ కానీ ఫ్రై కానీ దేనికైనా సరే మనకి బాగుంటుందండి. ఇంట్లోనూ పోషకాలు అన్నీ ఉంటాయి కాబట్టి ప్రోటీన్ అన్నీ బాగుంటాయి. మనం ఇలా తల్ల తీసేయకుండా ఇలా నేను చూపించిన విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. మీకు ఈ నెత్తల్లో ఎలా తయారు చేసుకోవాలా కడుక్కొని అనేసి ఆ వీడియో మా వీడియోలోకి వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు ఆ వీడియో కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా పెట్టాను. ఇప్పుడు ఈ స్పూన్ తోటి సన్నగా కలుపుకోవాలండి వీటిని. పెద్ద గరిటెతో కలుపుకుంటే ఇరిగిపోతాయి, ఈ చిన్న చేపలు కదా, అందుకని ఒకటి ఒకటి స్పూన్ తోటే కలుపుకోవాలండి రెండు వైపులును. సిమ్లీలోనే పెట్టుకోవాలి స్టవ్, హైలో ఉంటే మాడిపోతాయి, అందుకనేసి సిమ్లీలో పెట్టి సన్నగా మండుతుంది కాబట్టి మనకు రెండు వైపులు బాగా ఏగుతాయండి. ఇప్పుడు ఇలాగా ఈ చూపించిన విధంగా కలుపుకోవాలా. ఈ పచ్చి నెత్తల్లో కరకరలు ఆడుతుందండి ఫ్రై, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇది ఒకసారి కలిపేసి స్టవ్ ఆపి ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది రైస్ తోటి చారు పెట్టుకొని తిన్నా బాగుంటుందండి, ఉట్టి తిన్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు గుమగుమలాడే పచ్చి nethala fry ready అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.